ఈ సమావేశానికి సభాధ్యక్షత వహించవలసిందిగా పొట్లపల్లి శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ అస్తిత్వ సాహిత్యం వర్తమాన సందర్భం సాహిత్య అంశం మీద మాట్లాడటానికి ఆచార్య శ్రీ కాశీం సారు మనకు వచ్చారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో విశేషమైన కృషి చేసి బహుముఖ ప్రజ్ఞగా, అదేవిధంగా ప్రిన్సిపాల్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రొఫెసర్ సి కాసిం గారికి వేదిక ఆహ్వానం పలుకుతున్నది. అదేవిధంగా తెలంగాణ అస్తిత్వ సాహిత్యం వర్తమాన సందర్భం సంస్కృతి ఈ అంశం మీద మాట్లాడటానికి కొల్లాపురం విమల గారు వేదిక మీదకి రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ అస్తిత్వ సాహిత్యం వర్తమాన సందర్భం భాష అంశం మీద ఎంతో పొద్దున కూడా ఈ అంశం మీద సిద్ధారెడ్డి సారు ప్రస్తావించారు. ఈ అంశం మీద మాట్లాడటానికి ఆచార్య బాణాల భుజంగారెడ్డి గారు వచ్చారు. సార్ను వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కవి రచయిత సీనియర్ కవి పొన్నాల బాలయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ రచయితల సంఘం నిర్వహిస్తున్న ఈ సభలు అస్తిత్వ సాహిత్యం వర్తమాన సందర్భం అనే అంశం మీద ఉదయం నుంచి సా రచయితల సంఘం ఎవరి వైపు ఉంది, ఎట్లా కృషి చేసుకుంటూ వస్తుంది అనే అంశాన్ని ఉదయం నుంచి ప్రస్తావిస్తుంటూ వచ్చాం. ఈ తర్వాత రెండో సెషన్ నడిపించవలసిందిగా సభాధ్యక్షులను కోరుతున్నాం.
సభకు నమస్సులు. మళ్ళీ.